లోడ్ అయితే అయిపోయింది కానీ బిల్లులు రావడానికి 30 గంటల టైం అయితే పట్టింది. నిన్న దీపావళి రోజు అయితే లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయింది రాని సంతోషం పడే లోపు బాంబు పేల్చాడు అనమాట. మొత్తానికి బిల్లులు వచ్చేసి ఈరోజు అయితే ఇస్తాడంట. నిన్న నైట్ లోడ్ అయిపోయింది, ఈరోజు మధ్యాహ్నం అవుతుంది, నైట్ అవుతుంది, ఇంకా బిల్లులు రాలేదు. మనకు సక్సెస్ఫుల్గా బిల్లులు వచ్చేపాటికి నైట్ 11 అయిపోయింది. 11 నుంచి ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాను. ఇంకా మనం డీజిల్ బంక్కి వెళ్ళేసి ఫుల్ ట్యాంక్ డీజిల్ చేపించేసుకొని అడ్వాన్స్ తీసుకొని అయితే బయలుదేరాలి. డీజిల్ బంక్ కూడా వచ్చేసినాను. ఇక్కడ అడ్వాన్స్ చూసుకున్నట్లయితే మనకు ఒక 10,000 అయితే అడ్వాన్స్ ఇస్తారు మట్టి లోడింగ్కి వస్తే. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఈ 10,000 అడ్వాన్స్ తీసుకొని ఇంకా ఫుల్ ట్యాంక్ డీజిల్ చేపించేసుకొని ఇక్కడ నుంచి ఇంకైతే బయలుదేరిపోయాను. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 540 కిలోమీటర్లు అయితే ఉంది. నైట్ మనం సక్లేశ్పుర ఘాట్కు ఎంటర్ అయ్యేటప్పుడు ఇంకా ఎగ్జిట్ అవుతానంగా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఈ జామ్లోనే నాకు ఆల్మోస్ట్ వచ్చేసి 40 నిమిషాలు అయితే టైం అయితే పట్టింది. మొత్తానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఘాట్ సెక్షన్ అయితే దాటేసుకొని ట్రాఫిక్ లోంచి అయితే బయటపడ్డాను. నైట్ చూసుకున్నట్లయితే 120 కిలోమీటర్లు డ్రైవ్ చేసేదానికి నాకు 4 గంటల సమయం అయితే పట్టింది. మళ్ళీ మార్నింగ్ లేచి ఫ్రెష్గా అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. ముందుకెళ్ళేసి ఎక్కడన్నా ఆపుకొని టిఫిన్ చేసి అక్కడ నుంచి అయితే బయలుదేరిపోతాను. మనం అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయిపోయేసరికి ఈ రోజు నైట్ 10, 11 అయితే అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా బాయ్.